సో సెక్యూరిటీ ఏజెన్సీ గురించి ఇండియాలో రోలెక్స్ కి కాల్ చేయనా ఎందుకు నువ్వు ఆ రోలెక్స్ గారు కలిసి కమిషన్ కొట్టిద్దామనా నేను మనుషులను నమ్మను గూగుల్ నే నమ్ముతాను స్వామి ఏ ముహూర్తాన నా కంపెనీకి ఇండియాస్ నెంబర్ వన్ సెక్యూరిటీ ఏజెన్సీస్ అని పేరు పెట్టాను కానీ గూగుల్ని నమ్ముకున్న బ్యాచ్ అంతా దారి తప్పి నా దగ్గరికే వస్తున్నారు హ్యాపీస్ బాధాకరమైన విషయం ఏమిటంటే అలా వచ్చిన ఏ ఒక్క కస్టమర్ని నేను సాటిస్ఫై చేయలేకపోతున్నాను మీరు ఏజెంట్ కస్టమర్లేదు మొన్న సెక్యూరిటీ పర్పస్ కోసం ఆరు లాఠీలు తెచ్చాను అందులో నాలుగే ఉన్నాయి ఆ మిగతా రెండు ఏమయ్యాయి ఏమో సార్ సెక్యూరిటీ ఆఫీసులోనే సామాన్ పోయిందంటే నిన్నెలా నేను సాటిస్ఫై చేసేది స్వామి యూ షుడ్ గివ్ మీ అన్ అవకాశం టు ఎక్స్టెండ్ మై కంపెనీ ఇన్ టు ఆకాశం ఎక్స్క్యూజ్ మీ సార్ ఎస్ ఇక్కడ జనార్దన సునీ పెంట గారు అంటే ఎవరు సార్ ఎవడు ఆ మూర్తిగాడు పంపించాడా వా అమేజింగ్ టాలెంట్ అలా ఎలా చెప్పారు సార్ నా పూర్తి పేరు తెలిసింది ఆ మూర్తి గారు ఒక్కడికే జనార్దన్ సున్ని పెంట అసహ్యంగా స్వామి ఇప్పటికింతే అందుకే కట్ షాట్లో జాన్ స్నో అని పెట్టుకున్నాను ఏజెంట్ జాన్ స్నో నీ పేరేంటి నా పేరు రామ్ సార్ ఏజెన్సీ తగ్గట్టు రాబిన్ హుడ్ అని మార్చేసుకుంటాను భలే షార్ప్గా ఉన్నావే ఇంతకుముందు ఏం చేసేవాడివి లేట్గా లేచేవాడిని జాబ్ లేదు కదా సార్ మీరు జాబ్ ఇస్తే అర్లీగా లేచేస్తా ఇలా హ్యూమరస్గా ఉంటే కస్టమర్లు కూడా ఎంజాయ్ చేస్తారు మమ్మల్ని సెలెక్ట్ చేసింది కూడా మీరే సార్ కదా బోర్ తవ్వినప్పుడు ముందు బురద నీళ్ళే వస్తాయి నీలాగే ఆ తర్వాతే మినరల్ వాటర్ వస్తాయి ఆ తనలాగా అర్రే మీ టైమింగ్ కూడా వేరే లీవ్ ఉంది సార్ వన్ మినిట్ హలో ఐ స్పీకింగ్ టూ ఇండియాస్ నంబర్ వన్ సెక్యూరిటీ ఏజెన్సీ ఫ్రమ్ గూగుల్ ఎస్ ఏజెంట్ జాన్స్ నా స్పీకింగ్ నేను ఆస్ట్రేలియా నుంచి కాల్ చేస్తున్నాను ఆహా మాకు బెస్ట్ సెక్యూరిటీ సర్వీస్ కావాలి కెన్ యూ ప్రొవైడ్ ఆస్ట్రేలియా నుంచి ఫోను మంచి సెక్యూరిటీ సర్వీసెస్ కావాలట మరి మనకెందుకు ఫోన్ చేశారు సార్ నువ్వు నోరు పనికిమాలోడా చెప్పండి ఏవి ఫార్మాస్యూటికల్స్ కంపెనీ ఎండి డాటర్ మిస్ నీరా వాసుదేవ్ ఇండియాకి వస్తున్నారు సో హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుండి రుద్రకొండ వెళ్ళి మళ్ళీ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కు వచ్చి మేడం ఫ్లైట్ ఎక్కేంత వరకు నాకు సర్వీసెస్ కావాలి అది ఓకే విత్ షూర్ సార్ అండ్ నాకు జెడ్ ప్లస్ కేటగిరీ సర్వీస్ కావాలి ఒరే జెడ్ ప్లస్ కేటగిరి అంటే ఎంతమంది ఉంటార్రా మీ దగ్గర పనిచేసే వాళ్ళకి అయన్ని తెలిసే ఛాన్స్ ఉందంటారా ఆరు ఆరుగురిని పెడితే ఎంత అవుతుందో నీకు తెలుసా రిజర్వేషన్ టీంకి కనెక్ట్ చేస్తున్నామని చెప్పండి ఆహ రిజర్వేషన్ టీమా అది మనకు లేదుగా ఆ విషయం వాడికి తెలియదుగా గుడ్ ఐడియా నవ్వు యార్ పుట్టింగ్ ఇడ్ ఈస్ ఫోన్ టు రిజర్వేషన్ టీమ్ ఓకే వెయిటింగ్ లో కూడా బోర్ కొట్టుకున్న మ్యూజిక్ పెట్టారంటే ఎంత పెద్ద కంపెనీ నోటీస్ చేసావా లిఫ్ట్ లో పోతున్నట్టుంది థ్యాంక్స్ ఫర్ కనెక్టింగ్ విత్ అస్ అబ్బా ఇంకా ఆశపడ్డ బాగుండేది ఓకే ఓకే యా మా సైట్ లో మీ డీటెయిల్స్ ఫిల్ చేసి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే మీకు డెఫినెట్ గా జెడ్ ప్లస్ కేటగిరీ అసైన్ చేయబడుతుంది థ్యాంక్ యూ ఎంత మనకి రాను పోను నలభై వేలు ఖర్చు అవుతుంది ఒక అరవై వేలు చెప్దావా ఐదు పదో సార్ ఎందుకని సార్ ఎందుకు చెప్పండి డెబ్బై అంటే మరీ కంగారు పడతాడేమోరా వన్ లాక్ అరే బంగారం లాంటి బేరం చెడగొట్టావు కదా అయినా లక్ష రూపాయలు అంటే మనకి ఎందుకు ఇస్తాడు నేను చెప్పింది రూపీస్ కాదు డాలర్స్ డాలర్స్ ఒరేయ్ నేను వీడు షార్ప్ అనుకున్నాను కానీ స్క్రాప్ బట్ వన్ లాక్ రూపీస్ అంటే చీపే కదా రూపీస్ అని చెప్పారా ఇండియాస్ నంబర్ వన్ సెక్యూరిటీ ఏజెన్సీ డాలర్స్ ఆస్ట్రేలియన్ డాలర్స్ ఆస్ట్రేలియన్ డాలర్స్ అని చెప్పారా ఇండియాస్ నంబర్ వన్ సెక్యూరిటీ ఏజెన్సీ యూఎస్ డాలర్స్ ట్రాన్స్ఫర్ చెయ్యి డెబ్బై ఐదు లక్షలు మన అకౌంట్ లోకి వేశాడు రా వీడేంటి మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు పొరపాటును డబ్బులు వేశాను మళ్ళీ తిరిగి చేయమంటాడా అడగ్గానే అంత ట్రాన్స్ఫర్ చేశాడంటే మనం తక్కువ ఓ పని చేయండి ఫోన్ ఎత్తి అడ్వాన్స్ అందిందని చెప్పండి అడ్వాన్స్ ఏంటి సేమ్ క్వశ్చన్ వాడు కొడతాడు అడ్వాన్స్ లక్ష పన లక్ష అని చెప్పండి ఎప్పటికే డెబ్బై ఐదు లక్షలు ఇచ్చాడు బాగోదేవోనయ్యా మీరు చెప్పండి అడ్వాన్స్ అందింది అడ్వాన్స్ ఏంటి ఏంటికి ముందు లక్ష పని అయ్యాక లక్ష సీఎం సిక్స్త్ దేవుడికి చేస్తే కరుణిస్తాడనుకున్నాను గానీ డైరెక్ట్గా నిన్ను ఇలా పంపిస్తాడనుకోలేదు సిగ్గు విడిచి చెప్తున్నారబ్బాయి ఇప్పటిదాకా పాతిక వేలు మించి ఈ కంపెనీలో ఏ ప్రాజెక్టు చేయలేదు ఒకేసారి కోటిన్నర్రా అంటే కంగారు వచ్చేసింది బీపీ డౌన్ అయిపోయింది మీరు టెన్షన్ పెడకండి మొత్తం నేను చూసుకుంటాను లక్షలు ఇస్తున్నారు చేయలేనా ఓ ఫిక్స్ గురుగారు మన దగ్గర సెక్యూరిటీ టీం ఎవరైనా ఉన్నారా సెక్యూరిటీ ఉన్నారా బాయ్స్ వాళ్ళు అడిగింది జెడ్ ప్లస్ కేటగిరీ వీళ్ళెంతా సెవెంటీ ప్లస్ ఎయిటీ ప్లస్ లో ఉన్నారు ఏ వీళ్ళతో మేనేజ్ వీళ్ళని మేనేజ్ చేయడానికి మనం మనుషులు పెట్టాలండి మన సెటప్లు గెటప్ లు మారాలి ఎలా అంతా కరెక్ట్గానే ఉందంటావా అంతా బానే ఉంది కానీ ఆ బ్యాండ్ కూడా పెట్టించకుండా ఉండవచ్చిందమ్మ గురుగారు ఊరుకోబాయ్ ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ చేస్తున్నాం ఆ మాత్రం పబ్లిసిటీ చేసుకోకపోతే ఎలాగా పబ్లిసిటీ చీప్ ఉండకూడదండి చాలా క్లాసీగా చేసు గురుగారు జనరల్ గా అమ్మాయిల ఫోటోల్లో ఫిల్టర్స్ అవి వాడి బాగుంటారు ఈ అమ్మాయి ఏంటండి బయట ఎంత బ్యూటిఫుల్ గా ఉంది నువ్వేమో ఆ అమ్మాయిని చూసి ఎక్సైట్ అవుతున్నావు నేను ఆ వెనకాలు వచ్చేవాడిని చూసి టెన్షన్ పడుతున్నాను వాడేంటయ్యా పోలీస్ కుక్కకి ప్యాంటు షర్టు వేసినట్టు అలా ఉన్నాడు కనిపెట్టేస్తాడేమో మీరేం టెన్షన్ పడకండి మిమ్మల్ని వాడే కాంట్రవర్షియల్ క్వశ్చన్ అడిగినా కూడా కాన్ఫిడెన్షియల్ అని చెప్పండి మిగతాది నేను చూసుకుంటాను అంతేనంటావా మీరు అవ్వడం కన్ఫర్మ్ గురుగారు వెల్కమ్ టు హైదరాబాద్ మ్యామ్ దిస్ ఇస్ ఏజెంట్ ట్రాబ్యూనల్ రిపోర్టింగ్ ఫ్రమ్ వన్ సెక్యూరిటీ ఏజెన్సీ హాజ్ ద ఫ్లైట్ మ్యామ్ కెన్ యూ డూ సంథింగ్ అబౌట్ యూ అదర్లాండ్ నుంచి మదర్లాండ్ విచ్చేసిన మిస్ నీరా గారికి స్వాగతం సుస్వాగతం దిస్ ఇస్ ఏజెంట్ జాన్ స్నో ఎలా ఉన్నారు చాలా బాగున్నాను మీరు ఎలా ఉన్నారు చాలా బాగున్నాను మేడం అంత లేదు బిలో ఆవరేజ్ థ్యాంక్ యూ జస్ట్ ఒక హండ్రెడ్ రూపీస్ బోకెత్తో మా బాస్ని బొట్లో వేసేసుకుందామని దెబ్బలు పడతాయి గురుగారు ఈ అమ్మాయి కొంచెం తేడాగా ఉంది ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ మా నాకెందుకు అబ్బాయి కోటిన్నర ఇస్తున్నారు

confidential conference అంటే హలో సర్ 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 మోడీ గారు చుట్టూ ఆరుగురే ఉంటారు అలానే ఆ సెక్యూరిటీ ఆరుగురేనా మరి అటు చూడండి దూరంగా గా చెగుప్తున్నాడే వాడు ఎడు అన్నన్నారు మనోడే సార్ అవునా డ్యూటీ చేస్తున్నాడు తిరిగి అటు చూడు ఆ బ్యాక్ తో వెళ్తున్నాడే మనోడేనా డౌటా ఆ వాడుంటే సిన్సిరిఫెటిక్ ఇస్తున్నాడు పుర్పాటమే రూరు నిలుపుతడెము ఏ ఆ బయట వెళ్ళిపోయినా ఈవినింగ్ ఫ్లైట్ కి నాకు వచ్చేస్తాడు సార్ డెడికేషన్ ఇక్కడ మీరు కనిపెట్టాల్సిన విషయం ఏంటంటే కంటికి కనిపించిన మేమే కాదు మీ చుట్టూ మీకు తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆర్ క్లోజ్లీ మానిటర్డ్ మేడం

రేపు మార్నింగ్ రుద్రకొండ స్టార్ట్ అవుతున్నాం రేపు మార్నింగ్ ప్రోగ్రామ్ ఓకే ఇవాళ బయటికి వెళ్తున్నాం జాన్స్నో గారికి హైదరాబాద్ మొత్తం తెలుసు కదా ఏదైనా బెస్ట్ ప్లేస్ కి తీసుకెళ్ళండి షూర్ మేడం బ్యాగ్ ఐ కెన్ హ్యాండిల్ ఇట్ థ్యాంక్ యూ ఈ డబ్బు నోళ్ళు మళ్ళంటోళ్ళు నమ్మరండి బ్యాగ్లో ఏం కొట్టేస్తామో అని డౌట్ మనకెందుకు అబ్బాయి వన్ వీక్ వన్ అండ్ హాఫ్ లైఫ్ సెట్ మీరు బాగా కమర్షియల్ అయిపోయారండి నిజం చెప్పు ఆ బండి మీద వాడు వేసేవాడు మీవాడు కదా యువర్ కంప్లీట్లీ రాంగ్ సార్ ఆ పక్కన టీ కాసేవాడు మావాడు అస్సలు కనిపించకపోయా నో వన్ ఇండియా నంబర్ వన్ సెక్యూరిటీ అంటే మీరే వాట్ ఎ టీమ్ యా వాట్ ఎ సెక్యూరిటీ ఆస్ట్రేలియా రావడం కష్టం అన్నారు కష్టమే మరి మీకే ఇచ్చారు ఏమంటున్నాడు కాన్ఫిడెన్షియల్ కాన్ఫిడెన్షియల్